హాయ్ అండి, ఈరోజు నేను వేస్ట్గా పక్కన పడేసిన ప్లాస్టిక్ డబ్బాతో తయారు చేశానండి. దీన్ని తయారు చేయటానికి ఒక డబ్బా తీసుకున్నానండి. దాన్ని తీసుకుని కొవ్వొత్తు వెలిగించి కాల్చి తీసానండి. ఇంకా స్పీడ్గా రావాలని స్టవ్ వెలిగించి దాని మీద చాకు కాల్చి తీసానండి. డబ్బా ఇలాగా తీసి దాన్ని రెడీ చేశానండి. చేశాక మళ్ళీ పెయింటు వేసాను. పెయింట్ వేసి పైన మరలాను వైటు పెయింట్తో డిజైన్ వేసానండి. డిజైన్ వేసి తయారు చేశానండి. ఎలాగుందో చూసి మీరు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి గంట సింబల్ పెట్టి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూడండి. ఇట్లు కమలశ్రీ.